మేడం, మీరు ఈరోజు కూడా ఇంట్లోనే ఉంటారా?
పిన్ని, నువ్వు ఇంట్లోనే ఉండవా? నువ్వు లేకపోతే యాన్ని టార్చర్ పడుతుంది.
ఏమ్మా శ్రేయాంశి?
ఆ, ఏం లేదు పిన్ని.
ఉంటానులేమ్మా, కొంచెం నీరసంగా ఉంది.
ఈ పొట్టి దానికి ఓవరాక్షన్ పెరిగింది. రేపు మీ పిన్ని వెళ్ళని, నీ పని చెప్తాను.
మీరేంటి ఇంకా ఇక్కడ నుంచి ఉన్నారు? పాప పాలు తాగే టైం అయింది, వెళ్ళివ్వండి.
ఈ శనిగ్రహం ఈ టైంకి పాలు తాగుతుందా? నేను రోజు ఇచ్చి చేస్తే కదా. పాప, పాలు తాగమ్మా.
వద్దంటీ.
అదేంటమ్మా, రోజు తాగుతున్నా అంట కదా, తాగేసేయ్.
ఆంటీ రోజు పాట ఆకించేస్తున్నారు.
అమ్మో!
అదేంటి?
హే, నోరెత్తవంటే రేపు వాత పెడతాను నీకు. అలా అబద్ధం చెప్పకూడదమ్మా, తప్పు.
అయ్యో, నా గోల్డ్ వాచ్ కనిపించట్లేదు.
ఏంటే మీ పిన్ని ముందు డ్రామాలు వేస్తున్నావు? రేపు మీ పిన్ని ఉండదు కదా, అప్పుడు నేను ఎలా కొడతానంటే.
అంటే ప్లీజ్ ఆంటీ, నేనేం చెయ్యను.
<laughs> నా గోల్డ్ వాచ్ కనిపించట్లేదండి, మీరేమైనా చూసారా? కొంప తీసి ఈవిడా? చచ్చా, ఆవిడ అలాంటిది కాదు.
మేడం, మీరేమీ అనుకోనంటే మీ వాచ్ ఏమైందో నాకు తెలుసు.
ఎక్కడుందో చెప్పండి, దాని విలువ 2 లక్షలు.
నేను ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు మేడం. పాపకి మీ గారాబం బాగా ఎక్కువైపోయింది. ఆ వాచ్ తీసుకెళ్ళి.
అయ్యో చెప్పండి.
ఆ బంటిగాడికి ఇచ్చింది మేడం.
ఏంటమ్మా, పిన్ని కబురా చెప్తుంది.
బంటిగాడా? బంటిగాడు ఎవరు?
ఏం చెప్పమంటారు మేడం, రోజు వద్దు వద్దు అన్న ఆ బంటిగాడితో గంటలు గంటలు ఆడుతుంది పాప. ఏదైనా అంటే మొన్న నా మీద కూడా చేయి చేసుకుంది మేడం.
ఏమనుకోకండి, చిన్నపిల్ల కదా, దానికి నేను చెప్తాను.
ఒసే శ్రేయాంశి, ఆ వాచ్ ఏమైందంటే నువ్వే తీసానని చెప్పు, లేదంటే నీకు వాత పెట్టేస్తాను.
నేను తీయకడంటే పిన్ని బాధపడుతుంది.
నువ్వు గనక అలా చెప్పకపోయావంటే రేపటి నుండి నీకు టార్చర్ చూపిస్తాను.
పిన్ని పిన్ని, నీ వాచ్ నేనే కాయడు పిన్నేసా పిన్ని. సారీ పిన్ని.
నీ మొహం చూస్తుంటే వెళ్ళిక్కడి నుంచి.
బయలుదేరరా, జాగ్రత్త మేడం.
పాప కొంచెం అల్లరి ఎక్కువైంది, జాగ్రత్తగా చూసుకోండి.
పిన్ని పిన్ని ఎలుకు, పిన్ని పిన్ని ఎలుకు.
మీ పిన్నెళ్ళి చాలాసేపు అయిందిలేవే. ఈ 2 రోజులు నటించలేక చచ్చాననుకో.
అంటే పాలు కప్పు తీసుకురావా?
పాలు లేవు, నీళ్లు లేవు. నోరు మూసుకుని వెళ్ళి నా కోసం స్నాక్స్ తీసుకురా, ఆకలేస్తుంది.
అంటే మోయ పెట్టేసింది.
ఎప్పుడు చూసినా ఈ బిస్కెట్లేనా? సాయంత్రం మీ పిన్ని వచ్చాక మంచి మంచి స్నాక్స్ కొనమని చెప్పు.
ఎందుకంటే మొత్తం మీరే తినేదాకా.
నీకు నాటకాలు బాగా పెరిగాయి. ఇంకొకసారి ఇలా వాగేవంటే వాత పెడతాను. పో. కడుపు నిండా తిన్నాను, కాసేపు పడుకోవాలి.
నన్ను చచ్చపెట్టు అంటే నీ జుట్టు కట్ చేస్తా నాకు. నన్ను చచ్చపెట్టు అంటే నీ జుట్టు కట్ చేస్తా నాకు. నీ పని చెప్తే నాకండి.
అమ్మో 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 అమ్మో, నా జుట్టు నా జుట్టు నా జుట్టు బాబోయ్, నా జుట్టు కట్ చేసేసిందే. అంత పెద్ద జుట్టు కట్ చేసి పిలక మిగిల్చిందే.
పాపం ఆంటీ చేస్తుంది, సారీ చెప్తాం.
నీ పని చెప్తాను ఆగవే.
సారీ అంటే మీ జుట్టు కట్ చేసినందుకు.
ఎవరికి కావాలని సారీ? నా జుట్టు కట్ చేస్తావు కదా, నిన్నేం చేస్తానో చూడు. హా? అయ్యో జుట్టు అందట్లేదేంటి? గుండుదానా నిన్నేం చేస్తానో చూడవే. నిన్ను గుండుదానా నిన్నేం చేస్తానో చూడవే. నిన్ను
వద్దండి వద్దండి.
ఆ? ఏంటండి పాప మీద చీపురెత్తుతున్నారు?
హా మేడం, అది పాప నా జుట్టు కట్ చేసేసింది మేడం.
అయ్యో అవునా? అయితే మాత్రం చీపురు పెట్టి కొడతారా పాపని?
పాపను కొట్టడం ఏంటి మేడం, కళ్ళు పోతాయి. జుట్టు తుడుద్దామని తీసుకొచ్చాను, తప్పించుకున్నా.
ఓ అవునా?
అమ్మాయి నేను బతికిపోయాను.
పాప అండ్ కేర్టేకర్ ఈ సిరీస్ తీయడానికి కారణం బయట ఇప్పుడున్న పొజిషన్స్లో వర్క్ బిజీ కావచ్చు, ఏదైనా కావచ్చు, కేర్ టేకర్కి పాపను అప్పచెప్పి వెళ్ళిపోతున్నారు. అలానే అందరు కేర్ టేకర్స్ చెడ్డవాళ్ళని నేను చెప్పట్లేదు, కాకపోతే చాలామంది పిల్లలు ఇలా సఫర్ అవుతున్నారు. ఇంకా మన వీడియోస్లో మ్యాన్ హ్యాండ్లింగ్ లేకుండా చూపించడానికి ట్రై చేస్తున్నాము. కాకపోతే బయట పరిస్థితులు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. ఈ వీడియోస్ ద్వారా అయినా బయట జరిగేవి తెలుసుకుంటారని చిన్న ఆశ. Bye bye.